కేకేవీ ట్రావెల్స్ వారు ఐదు వేలు, కుమారి వెంకటేశ్వర వారు బ్రిక్స్ ఐదు వేలు, పరిటాల రవి చింతపల్లి వారు ఐదు వేలు, బొమ్మాల హనుమంత్ గారు ఐదు వేలు, కల్లా శ్రీనివాసరావు గారు ఐదు వేలు, డాన్ శ్రీని గారు ఐదు వేలు, మద్దినేని కృష్ణమూర్తి కుమారుడు వెంకట బాలయ్య గారు ఐదు వేలు, కాడిపల్లి పూర్ణయ్య ఐదు వేలు,
బాబాయ్ ఎద్దులు వస్తామంటున్నాడు.
బళ్ళు చెక్ చేసి పంపించండి.
కాడి ఈడే కట్టుకుంటాము అంటున్నారు.
కాడిపల్లి పూర్ణయ్య గారు, నాయుడు లక్ష్మయ్య గారు, బొడ్డిని కోటేశ్వరరావు గారు, కోదాటి ప్రభాకరు, దాసరి
అదే ఈడ ఈడొచ్చి కట్టుకుంటాము అంటున్నారు.
లేదు, ఇప్పుడు అక్కడే కడుతున్నారు.
పూర్ణయ్య, బుర్రా వెంకటేశ్వర గారు, వెంకట సాయి పల్లా డైనాక్స్ గారు,
నాటోళ్ళు అక్కడే
పల్లా డిజిటల్ షేక్ జానీ గారు, పుల్లయ్య స్టిచ్చింగ్ షాపు, వెంకట వెంకట సాయి భోగరాజు గారు, సూర్య అంకారావు గారు, ఇండియన్ ఆయిల్ బంక్ వారు, వెలుగురు శేషారావు గారు, కొత్తూరు శ్రీనివాసరావు గారు, వేమూరు ప్రసాదరావు గారు, సీనియర్ రెస్టారెంట్ గజవల్లి రామారావు గారు, ఉల్లేరు ఆదినారాయణ గారు, బంగ్లా గురుగారు, పచ్చిపూడి శంకర స్వామి గారు, వీరమైన సయ్యద్ ఖాదర్ గారు, ఆదుకూరు సురేష్ గారు, కంచెల బాలయ్య గారు, కొత్త శ్రీనివాసరావు గారు, వసంత సాంబశివరావు గారు, చింతపల్లి రవి గారు, పుష్ప శ్రీనివాసరావు, శ్రీ లక్ష్మీ నరసింహ మార్బుల్స్ గారు, వీరందరికీ కమిటీ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నామండి. వీళ్ళందరూ అన్నదానానికి ఈ చందాలు ఇచ్చారండి.
అన్నీ ఉంటాయి. నేను నువ్వు ఒకటి అంటే
రేపు జరగబోయే పోటీలకి నాలుగు పళ్ళ విభాగం అండి.
అంతే కదా.
మాట్లాడుతున్నాడు.
మాట్లాడు.
నాలుగు పళ్ళ విభాగానికి ఫస్ట్ ప్రైజ్ మేడిశెట్టి వెంకట సుబ్బమ్మ గారు కారంపూడి ముప్పై వేలు, సెకండ్ ప్రైజ్ సూర్య సీతారామన్ ఎస్ఆర్ ఎక్స్ఎంపీటీసీ వారి కుమారులు ఎస్వీఎస్ కృష్ణ గారు, ఎస్వి సుబ్రహ్మణ్యం గారు. మూడో ప్రైజ్ నక్కా నరసింహరావు గారు, వారి కుమారుడు నక్కా శ్రీనివాసరావు గారు. నాలుగో ప్రైజ్ కట్టెల బాలకృష్ణ గారు, కారంపూడి మాజీ టౌన్ అధ్యక్షులు. ఐదో ప్రైజ్ కిల్లా పేరయ్య గారు కారంపూడి. ఆరో ప్రైజ్ కిల్లా పాలక పాలకాయల అర్జునరావు గారు, ఐనూరు సర్పంచ్. రేపు జరిగే విభాగానికి ప్రైజ్ ఇస్తున్నారండి. ఎల్లం సాంబశివరావు గారు స్టేజ్ దగ్గర రావాలా? ఎల్లం సాంబశివరావు గారు మీరు స్టేజ్ దగ్గర రావాలండి. ఎల్లం సాంబశివరావు గారు,
మరి అదే కదా ఎప్పుడు ఒకరు ముక్కల
జనవరి డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ నుండి ఇరవై ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదవ తేదీ నుండి నరసరావుపేట శాసనసభ్యులు అరవింద్ బాబు గారి యొక్క ఆధ్వర్యంలో జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల పండలాగుడు ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహించబడతాయి. ఆ ప్రదర్శనలో రైతు సోదరులంతా పాల్గొనే కార్యక్రమాలను జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నారు.
ఎల్లం సాంబశివరావు గారు స్టేజ్ మీద రావాలా? ఎల్లం సాంబశివరావు గారు స్టేజ్ మీద
వచ్చే నెలలో.
వచ్చాను వచ్చానట
మన కారంపూడి తిరునాళ్ళు
వేయడమేగా వేయడంలోనేగా
జరుగుతున్న ఎడ్ల పందాలు ప్రతిరోజు నుంచి ఇవాటికి ఐదు రోజులు పూర్తి చేస్తున్నాయి.
అదేగా.
ఆరు పొలాల విభాగంలో ఫస్ట్ ప్రైజ్ ఇచ్చిన వారు శ్రీ ఫైనాన్స్ కారంపూడి వారు, సెకండ్ ప్రైజ్ ఇచ్చిన వారు శ్రీ చక్రశ్రీ వెంకటి వారు, మూడో ప్రైజ్ ఇచ్చిన వారు ఎన్నపోతు శివయ్య గారి జ్ఞాపకం ఎన్నపోతుల రాంబాబు గారు, నాలుగో ప్రైజ్ ఇచ్చిన అమరావతి ఇన్సూరెన్స్ పటేల్ గారు, ఐదో ప్రైజ్ మంత్రాలపల్లి రాజా సింగ్ వాళ్ళు, ఆరో ప్రైజ్ వరకు బాబు గారు కారంపూడి ఆరు ప్రైజ్ ఇచ్చారు.
ఎట్టలే మనం అనుకున్నట్టు కొట్టాలి.
ఆరు పళ్ళ విభాగం కేటగిరీ విభాగం వచ్చేసి ఫస్ట్ ప్రైజ్ ఇచ్చి బాణాతు రామయ్య నాయక్ గారి కుమారుడు బాణాతు తులసిబాయి బాలనాయక్ సర్పంచ్ కారంపూడి సర్పంచ్ గారు యాభై వేలు ఇచ్చారు.
ఏడు ఒకడు బాల్ పాపం అంతే అదిరిపోద్ది అది.
సెకండ్ ప్రైజ్ లక్ష్మీ చంద్రశేఖర దేవస్థానం వారు, మూడో ప్రైజ్ ఇచ్చి పట్టేశాయి విష్ణు వారు, నాలుగో ప్రైజ్ పోతా రామాంజలి గారు జనసేన పార్టీ మాజీ ఇన్ఛార్జి, ఐదో ప్రైజ్ రామారావు రామనాయక్ గారు ఎక్స్ఎంపీ
మూడు సార్లు మరి బండ
నో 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 మాట్లాడొద్దండి మీరు, కూర్చోండి, లేదంటే ఆడికి పోండి, అటు దూరం పోండి.
కారంపూడి, ఆరో ప్రైజ్ వీరలక్ష్మి కల్లా చంద్రశేఖర్ గారు. జూనియర్స్ విభాగం వచ్చేసి ఫస్ట్ ప్రైజ్ పంతొమ్మిది అంజయ్య గారు, సయ్యద్ రహీం గారు, సెకండ్ ప్రైజ్ సాయి బాలాజీ రసింది తిరిగి గోపాలరావు గారు, గుంటా నరసింగ్ గారు, నరసింగ్ నాగేశ్వర గారు పెడతలింగ. మూడో ప్రైజ్ తిరుమల రామకృష్ణ లక్ష్మయ్య గారు, పిన్నిని అనంతరాయణ గారు, ఎక్స్ఎంపీటీసీ కారంపూడి ఉప్చెర్ల. నాలుగో ప్రైజ్ నాగారావు సుబ్బారావు నాగారావు రామకృష్ణ గారు, సొసైటీ చైర్మన్ కారంపూడి. ఐదో ప్రైజ్ కారంపూడి మాజీ ముత్తూరు గారు. సీనియర్స్ విభాగం జరిగిన విభాగం సీనియర్స్ విభాగంలో ఫస్ట్ ప్రైజ్ బెల్లంకొండ సురేష్ గారి చెల్లెలు బెల్లంకొండ నాగలక్ష్మి గారు యూనియన్ బైక్
మీరు మీరు ఇక్కడ రండి. ఆ కుర్చీ తీసుకురా బాబు.
హోండా యూనియన్ యూనియన్ దాకా బైక్ ఇచ్చారు. First prize second prize Ponguluru Pullaiah గారు, రాష్ట్ర వాణిజ్య విభాగం కార్యదర్శి ఉచ్చెర్ల కొండపల్లి రామలింగేశ్వర గారు. సెకండ్ మూడో ప్రైజ్ బ్రాంచ్ ఆఫ్ విష్ణు వారు, సిండికేట్ కారంపూడి. నాలుగో ప్రైజ్ బొమ్మిడి శాస్త్రి గారు అండ్ గోల్డ్ స్టోరేజ్ వాళ్ళు. ఐదో ప్రైజ్ బాలాజీ హీరో షోరూమ్ కారంపూడి కల్లూరు రమేష్ గారు, మాజీ నరసింహ గారు. ఆరో ప్రైజ్ మిరియాల వెంకటేశ్వర గారు, లక్ష్మీ చంద్రశేఖర దేవస్థానం మాజీ ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారు. ఇవాళ జరిగే ప్రోగ్రాం రెండు పొల విభాగము రెండు పొల విభాగంలో ఎనిమిది ప్రైజులు ఉన్నాయి. ఎనిమిది ప్రైజులు సంగిరి బాలకృష్ణ గారు, సంగిరి ధనంజయ్ గారి కుమారుడు, వాళ్ళ నాన్నగారి జ్ఞాపకార్థం సంగిరి బాలకృష్ణ గారు ఇవాళ ఎనిమిది ప్రైజులు ప్రకటించారు. ఫస్ట్ ప్రైజ్ ఇరవై ఐదు వేలు, సెకండ్ ప్రైజ్ ఇరవై వేలు, మూడో ప్రైజ్ పదిహేను వేలు, నాలుగో ప్రైజ్ పన్నెండు వేలు, ఐదో ప్రైజ్ పదివేలు, ఆరో ప్రైజ్ ఎనిమిది వేలు, ఏడో ప్రైజ్ ఐదు వేలు, ఎనిమిదో ప్రైజ్ ఐదు వేలు. మొత్తం మొత్తం కూడా సంగిరి బాలకృష్ణ గారు ప్రతి ఒక్క ఇవాళ కట్టిన ప్రతి ఒక్క జతకి ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది.
ఉండే ఉండే నేను మళ్ళీ చేస్తానులే, లైవ్ స్టార్ట్ అయింది.
రేపు నాలుగు పళ్ళ విభాగం జరుగుతుందండి. రేపు ఫస్ట్ ప్రైజ్ వీరశెట్టి వెంకట సుబ్బమ్మ గారు కారంపూడి ముప్పై వేలు, సూర్య సీతారామన్ చేస్తారు.
సెకండ్ ప్రైజ్ వచ్చి సూర్య సీతారామాంజలి గారి ఎస్ఎస్ఆర్ ఎస్ఐపిసి.
లేదు లేదు.
ఈ కార్యక్రమానికి అన్నదానానికి సాయం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున రైతు సంఘం కమిటీ తరపున ప్రతి ఒక్కరికి కమిటీ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నామండి. అన్నదానానికి చేసిన ప్రతి అన్నదానానికి సాయం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము.
వెంటనే బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది. సంగినేని బాలకృష్ణ గారు మొత్తం
బాలకృష్ణ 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 సంగినేని బాలకృష్ణ ఇవాళ మొత్తం బాలకృష్ణ గారి ప్రైజులు మొత్తం.
ఎనిమిది జతలకి కూడా బహుమతులు బహుకరిస్తున్నారు.
దయచేసి ఈ జతతో జాగ్రత్తగా ఉండండి, కొద్దిగా ఎడమ ఉండండి. రైతు సోదరులందరూ కూడా ఎడమ ఉండాలా, ఈ జతతో జాగ్రత్తగా ఉండాలంట.
కొత్త జత ఇప్పటి వరకు పోటీకి రాలే, ఇదే తొలిసారి.
ఇంతో జాగ్రత్త, కొద్దిగా జాగ్రత్తగా ఉండండి.
శ్రీను శ్రీను
ఈరోజు ప్రైజ్ దాతలు మొత్తం
బాబు మీరంతా తప్పుకోండి, చెప్తున్నాను కదా. అక్కడ నుంచోపోతే ఏమైంది? కొంచెం దూరంగా నుంచుంటే ఖాళీయే కదా అంతా.
కమిటీ వారు కొద్దిగా సహకరించాలా, కొద్దిగా పక్క పోండి, కొత్త కొద్దిగా పక్క పోండి, కమిటీ వారు సహకరించాలా, దయచేసి కమిటీ వారు సహకరించాలా, కమిటీ వారికి సహకరించండి, కొద్దిగా పక్కకెళ్ళండి. ఈ రోజు జరుగుతున్న దాతలు ఎనిమిది జతల ప్రైజులు జరిగాయి. ఎనిమిది జతలకి సంగినేని బాలకృష్ణ గారు, సంగినేని ధనంజయ గారి కుమారుడు సంగినేని బాలకృష్ణ గారు అన్ని ప్రైజులు.
ఎప్పుడైతే సీన్ గారు రెడీ ఉండండి. తాడేపల్లి గాడి.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎర్రం పున్నయ్య తులసమ్మ మెమోరియల్స్ ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎర్రం పున్నయ్య తులసమ్మ మెమోరియల్స్ ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఈ విభాగంలో ఆఖరి జత వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది. ఎనిమిది మంది రైతు సోదరులు వచ్చి మీ బహుమతులు స్వీకరించాలి.
ఈ రోజు జరుగుతున్న రెండు పళ్ళ విభాగానికి సంగటి బాలకృష్ణ గారు.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ రోజు జరిగే రెండు పళ్ళ విభాగానికి దాత సంగటి బాలకృష్ణ గారి కుమారుడు బాలకృష్ణ గారు.
ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నారు. ఈ జతతో ఈ విభాగంలోనూ ఈ రోజు ప్రదర్శన పూర్తవుతాయి. వెంటనే విజేతలు ఎనిమిది మందికి కూడా బహుమతులు బహుకరించడం జరుగుతుంది. ఎనిమిది మంది రైతు సోదరులు వచ్చి మీ బహుమతులు స్వీకరించాలి. రేపు ఉదయం ఎనిమిది గంటలకు రేపు నిర్వహించేటువంటి నాలుగు పళ్ళ విభాగానికి పేర్లు నమోదు చేసుకొని డ్రా చేయడం జరుగుతుంది. నాలుగు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలి. దూరాన్ని మూడు నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబా ఫెన్సింగ్ లోపల కూర్చున్న వారు చెన్నాకోలు తగిలినా, గిత్త తొక్కినా, తన్నినా జత యజమానికి కానీ కమిటీ వారికి కానీ ఎలాంటి సంబంధం లేదు.
కాలు లోపల పెట్టి కూడా లోపల పెట్టి కాలు.
ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. యర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషముల ఉన్నది. ఐదు నిమిషముల ఉన్నది.
ఈ రోజు జరిగే రెండు
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్ల ముందు ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నాలుగు నిమిషముల ఉన్నది.
ఈ రోజు రెండు పళ్ళ విభాగంలో ఎనిమిది జతలకి ఎనిమిది ప్రైజులు సంగినేని బాలకృష్ణ, సంగినేని ధనంజయ గారి కుమారుడు సంగినేని బాలకృష్ణ గారు ప్రైజ్ అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క జతకి ప్రైజ్ అనౌన్స్మెంట్ చేయడం జరిగింది.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పద్నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. యర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సుబ్బారెడ్డి హెడ్ కానిస్టేబుల్ గారి దగ్గర ఉన్న కర్రని. ఓకే. యర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషముల ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చెన్నాకొల్లు ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. కర్ర తీసుకోండి ఆయన దగ్గర.
యర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, కానిస్టేబుల్ గారి దగ్గర ఉంది కర్ర. యర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చింతాని వీరస్వామి గారు సీనియర్
రెండు నిమిషములో ఉన్నది. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి రెండు అడుగుల దూరాన్ని ఒక చేతితో కన్నాకున్న ఒక చేతితో అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి రెండు అడుగుల దూరాన్ని లాగితే నాలుగో బహుమతిని కైవసం చేసుకుంటారు. మూడవ బహుమతిని కైవసం చేసుకోవాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి నూట పన్నెండు అడుగుల దూరాన్ని లాగాలి రెండవ బహుమతిని కైవసం చేసుకోవాలన్నా. యర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషమే ఉన్నది. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి నూట పన్నెండు అడుగుల దూరాన్ని లాగితే రెండవ బహుమతిని కైవసం చేసుకుంటారు. రెండవ బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఇటు చివరకు రావాలి, మరలా తిరిగి రెండు నూట పన్నెండు అడుగుల దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. యర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిది నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని. యర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల అడుగులు. మూడు వేల అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ప్రైజ్ దాదా సంగిడి బాలకృష్ణ గారు ఎక్కడ కూడా స్టేజ్ దగ్గర రావాలి. బాలయ్య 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 సంగిడి బాలకృష్ణ.